అందరినీ పాన్ ఇండియా వైపుకి తీసుకెళ్ళి చెడగొట్టేశారు మొత్తం హీరోలు అందరినీ. మీరు కూడా యాజ్ అన్ యాక్టర్ కన్ఫ్యూజ్డ్గా కాకుండా ఒక అంటే ఆడియన్స్ ఈ జోనర్కి, ఈ సినిమా రిజల్ట్ ఎటు ఉన్నా సరే ఒక జోనర్కి ఫిక్స్డ్ వాల్యూ, ఫిక్స్డ్ ఆడియన్స్ ఉన్నారు. దీన్ని వదిలేసి వేరే జోన్లోకి వెళ్తే మేబీ లాస్ట్ టైం మీరు కొంచెం ఇబ్బంది పడినట్టే పడతారేమో.
అర్థం కాలేదండి క్వశ్చన్.
అంటే అదే మా ఈ ఈ జోనర్ వదిలేసి మీరు ఆ, ఈ టైప్ ఆఫ్ స్పేస్ వదిలేసి, కాంపిటీషన్ లేని స్పేస్ని కంప్లీట్ మాస్ కమర్షియల్ సినిమాల మీద వెళ్తే అలాగే ఇబ్బంది పడతారేమో.
లేదండి, ఇప్పుడు <clears throat> America వెళ్ళా. అక్కడ వెళ్ళిన ప్రతి స్క్రీన్లో రెండు సినిమాల పేర్లు బాగా గట్టిగా వినపడినాయి. అది గెస్ చేయండి ఏంటో. Take wild guess. అంటే రెడీ చేశాను,
మన మన తెలుగు
ఇస్మార్ట్ శంకర్.
దేవదాస్ చేశాను.
సినిమాల?
ఏదండి? మన- నా సినిమా.
మీ సినిమాల?
ఇస్మార్ట్ శంకర్ మస్ట్గా ఉండి ఉండాలి.
జగడం అండ్ ఇస్మార్ట్ శంకర్.
ఓకే.
నేను షాక్ అయ్యాను, అమ్మ, ఇన్నేళ్ల తర్వాత ఇంకా గుర్తుపెట్టుకుంటున్నారంటే. అంటే రెడీ నాతో నా ప్లస్ పాయింట్, మైనస్ పాయింట్ రెండు ఏంటంటే they've accepted me in all the genres. Devdas కానీ, జగడం కానీ, రెడీ కానీ, కంద్రీగ కానీ, ఇస్మార్ట్, లైక్ ఎక్స్ ఇప్పుడు నేను శైలజాకి ఇస్మార్ట్ శంకర్కి మీరు ఎక్స్పెక్ట్ చేయగలుగుతారా? సో అన్ని జానర్స్లో యాక్సెప్ట్ చేశారు. మన తెలుగు ఆడియన్స్ ఏంటంటే ఏ జానర్ అయినా అన్నిట్లో యాక్సెప్టెన్స్ ఉన్నప్పుడు దాన్ని కరెక్ట్ సినిమా ఇస్తే వాళ్ళు ప్ర- ఖచ్చితంగా చూస్తారు.
ఆ, అం-
సో అది వదిలేసి ఇదే జానర్లో చేస్తానని కాదు.
అంటే మీరు జగడం చేసే టైంకు ఇస్మార్ట్ శంకర్ చేసేటప్పుడు మీరే మిక్స్ చేసేవారు జానర్స్. క్లాస్ సినిమాలు తీసేవారు, మాస్ సినిమాలు తీసేవారు, కమర్షియల్ సినిమాలు తీసేవారు.
యా, అవును.
ఇన్ఫ్యాక్ట్ ప్రతి హీరో అలా మిక్సప్ చేసేవారు సినిమాలు.
ఉమ్, ఉమ్.
బట్ ఇప్పుడు చూస్తే ప్రతి హీరో ఆ, ప్రతి హీరో ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు అని చెప్పి కొంచెం ఎక్కువ హై వోల్టేజ్ యాక్షన్ సినిమాలకి వెళ్తున్నారు.
అవును.
ప్రాబబ్లీ మీరు ఇప్పుడు ఆ- ఆ జోన్ మీకు ఎక్స్క్లూజివ్గా ఉంటుందేమో చూ- ఆలోచించుకోండి ఒకసారి.
లేదండి, అదే అంటున్నా. నా ప్రతి హీరో సంగతి తెలియదు. Every hero has his own strategy, every hero has their own thing. కానీ పాన్ ఇండియా నేను చెడగొట్టలేదు. నాకు తెలిసి ఏంటంటే తెలుగు సినిమా ఇప్పుడు నేను బాలీవుడ్ వెళ్ళినప్పుడు కొంతమంది మీట్ అవుతున్నప్పుడు తెలుగు వాళ్ళు అంటే ఒక రకంగా చూస్తున్నారు. అమ్మా, ఏంటి మన ఏదో ఎంత జీవిలాగా జోక్ వేస్తుంటే వీళ్ళు చూసావు ఎలా చేస్తున్నారు. That is the respect that we've gained India wide. Pan India అని మనం కొంచెం అప్పుడప్పుడు అనుకోవచ్చేమో కానీ మన రీచ్ అంత ఉంది. వాళ్ళు రాజమౌళి గారు ఆల్మోస్ట్ హాలీవుడ్ రేంజ్లోకి వెళ్ళగలిగారంటే that is the reason why. ఇలాంటి ప్రొడ్యూసర్స్ ఉండి పుష్ చేయడం వల్లే వచ్చింది అది. సో పాన్ ఇండియా అనేది it's not a negative thing, it's a positive thing. మనం అంతమంది ఆడియన్స్ని మెప్పించగలుగుతున్నాం అనే ఇది.